ఇస్తానంటే అబ్బాయి మీ రెండు వేల నోట్లు మోడీ గారి దగ్గర తప్ప మా దగ్గర పనికిరావు పోటీ. మరి ఎలా ఇందులోంచి బయటపడాలి? ఇది నాన్ బెయిలబుల్ వారెంట్. ఏమిటయ్యా అంటే పుణ్యం అనే పదార్థాన్ని ఇస్తే తప్ప దక్కదు. ఎలా పుణ్యం లభిస్తుంది? మీ వంశంలో ఎవరైనా కన్యాదానం చేసినా, ఎవరైనా దేవాలయాలు కట్టించినా, ఎవరైనా చెరువులు త్రవ్వించినా, ఎవరైనా గోదానం చేసినా, ఎవరైనా ఒక యాగ యజ్ఞయాగాదులు చేసినా ఈ పుణ్యఫలితం దక్కుతుంది. వాళ్ళ అకౌంట్లో అదేదన్నా ఉంటే చెప్పు, వెంటనే ఫోన్ పే చేయమను, మిమ్మల్ని ఇక్కడి నుంచి బెయిల్ ఇస్తాం అంటే అప్పుడు చూస్తాట, కొడుకు ఏమైనా చేశాడా, మనవడు ఏమైనా చేశాడా, ముది మనవడైనా ఏమైనా చేశాడా అని. వాళ్ళ అకౌంట్లో కనుక ఇవేమైనా ఉంటే ఈయనకు బెయిల్ వస్తుంది, లేకపోతే ఈయన కూడా వాళ్ళ దగ్గరికే పోతాడు మళ్ళీ.
ప్రమోద సమ్మోద వైకుంఠాఖ్యలోకేషు సాలోక్య సామీప్య సారూప్య సారూప్య మధ్య దేవదేవస్య భగవతో నారాయణస్య పరవ్యూహ యువాంతర్యామత్యాసోపవిరాజమానస్య శ్రీ వెంకటాపరేంద్ర ప్రతాపాదిభిः ఋగ్వాదిభిः మన్వాదిభిः వరిష్ఠాదిభిः దివ్యమహర్షిభిः ముఖ్య పురాణ ప్రతిపాదిత సాలంకృత సహిరంగక కన్యాదానం కరిష్యే.
ఇది ఎట్టు పెట్టొచ్చుగా ఎడిట్ చేయకుండా. సాంగ్స్ కాదు.
కన్యాదానం అహం అనండి, అహం కరిష్యే.
చతుర్సాగర పర్యంతం గో బ్రాహ్మణే ప్రసవం భవతమాతిష్టమైత్రావరణకౌండిన్య ప్రయాణే ప్రరాన్విత భగవతోద్భవాయ అయ మహారాజవర్మణ పౌత్రాయ
మహారాజవర్మణోత్రే.
చతుర్సాగర పర్యంతం గో బ్రాహ్మణే ప్రసవం భవతో మైత్రావరణకౌండిన్య ప్రయాణే ప్రవరాన్విత వాదిష్టభగవతోద్భవాయ అయ మహారాజవర్మణ పౌత్రాయ రాధిష్ఠమైత్రావరుణకౌండిన్యత్రయార్షేయ దివ్యమాల్యోపరిశోభితాయ సాక్షాత్ శ్రీ మహావిష్ణు స్వరూపాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే వరాయ.
మీరు ఎంత అబ్బాయి పక్కైనా అంత పొగడకూడదు, అందాన్ని పొగుడుకోవాలి స్వామి.
ఓ ఎప్పుడు వచ్చారా?
శ్రీ విష్ణు నివాసిని సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీ స్వరూప శ్రీ సీతాదేవి నామ్ని ఇమాం కన్యాం.
ఇప్పుడు బుద్ధిమంతుడు అనిపించుకున్నావు. ఎందుకు బుద్ధిమంతుడు అంటే మా నాయనగారు చెప్పేవాడు, కొడుకు సపోర్ట్ చేయకూడదు, కోడలికే సపోర్ట్ చేయాలి. అదేమిటయ్యా, కడుపున పుట్టిన వాళ్ళకి సపోర్ట్ చేయాలి కానీ కోడళ్ళకి ఎందుకు సపోర్ట్ చేయాలంటే, ఓరి పిచ్చి వాళ్ళారా, మీరు సరుకులు తెచ్చి పెట్టేవాళ్ళు కానీ వండి పెట్టేవాళ్ళు వాళ్ళే. మీరు తెచ్చి పెట్టినా వాళ్ళు వండి పెట్టకపోతే మా పని ఖాళీ. కాబట్టి కోడళ్ళకు మాత్రమే సపోర్ట్ చేయాలని ఒక మహా తెలివిగలవాడు. వాడిని పొగిడావు, ఇప్పుడు అమ్మాయి వచ్చేటటువంటి కోడళ్ళు కూడా పొగిడావు, చాలా తెలివిగలవాడివి, చాలా గొప్పగా చెప్పుకున్నావు. మాకు కూడా ఆనందంగా ఉంది. ఎందుకంటే కోడల్ని కన్న బిడ్డలాగా చూసుకునేటటువంటి వాళ్ళు కావాలని కన్న తండ్రి హృదయం రవిస్తుందట. ఫ్రిడ్జ్లో మొక్కలు చేసి పెట్టేవాళ్ళు మాత్రం వద్దు అని చెప్పి కోరుకుంటూ చాలా ఈ ఆత్మానందానికి మేము సంతోషపడుతూ ఇప్పుడు కన్యాదానం చేస్తున్నాం.
మా అమ్మోళ్ళు ఫోన్ చేస్తారు.
వారు గొప్పగా చెప్పుకున్నారు, ఏమిటి మా వంశం రఘువంశం, మాది ఇక్ష్వాకు కుల వంశం, మా నాభాగ మహారాజు గారు వారు చాలా గొప్పవారు. ఆ తరువాత అజ మహారాజు వారు, అజ మహారాజు గారి కుమారుడు దశ మహారాజు గారు, దశరథ మహారాజు గారి కుమారుడు మామూలు వాడు కాదు.
ఇంకా పెళ్లి కాలేదా? ఇంకా కాలేదా?
వీళ్ళ వీళ్ళందరూ మాస్టర్ జాతీయులైతే ఆయన సూపర్ స్టార్ అట.
అయితే ఇప్పటిదాకా ఎందుకు?
కాబట్టి ఎవరు వీళ్ళంతా కూడా గొప్ప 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 రాజజ్ఞులైనా కూడా వారందరినీ మించినటువంటి వాడు ఈ రఘుమ ఈ రాఘవుడు అని చెప్పబడుతూ ఆ తర్వాత అమ్మవారిని కూడా చెబుతూ ఇదిగో కన్యాదానం చేస్తూ ఉన్నాం. ఈ కన్యాదాన మహోత్సవ సమయమందు మరి మా ఎల్లప్పుడూ కూడా మా కళ్యాణ మహోత్సవాన్ని అతి వైభవంగా చూపించాలనే తపన ఉన్నటువంటి మా వదిన గారు వరం దుర్గా ప్రసాదరావు గారి భార్య.